తల్లికి పంగనామం, అలాగే జగనన్న మోసం,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి,
అలాగే జగనన్న మోసం.
అది నిజం సార్. ఒక్క కూడా రాలేదు కదా,
కనపడుతుంది కదా, నువ్వు చెప్పేదేంటి?
చంద్రబాబు నాయుడు చెప్పిన ఒక పథకాన్నైనా ఈరోజు ప్రజలకి ఇచ్చారని నేను అడుగుతున్నా.
నువ్వు అసలు గడ్డి తింటున్నావా అన్నం తింటున్నావా కడుపుకి? ఆ జన్మభూమని, వాటర్ షెడ్ అని, దీపం పథకాలని, బోల్డ్ పథకాలు ఎడితే అన్ని శుభ్రంగా వాడుకు చెప్పావా?
సోషల్ మీడియా యాక్టివిస్ట్ అయినటువంటి
దళితుల్ని నేను
దళిత ముద్దుబిడ్డ
ఎలా ఉంది?
నా బొచ్చు, నా బొచ్చు పీక్కోమని చెప్పండి నా కొడుకుల్ని.
దళితులైన నన్ను చిత్రహింసలు పెట్టారు.
ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి జైలుకి ఈడ్చారు.
నువ్వు వాడిని సపోర్ట్ చేయకు, వాడు రెచ్చిపోతాడు.
బోరుగడ్డ అనిల్ బెయిల్ రద్దు చేయాలంటూ ఇప్పటికే అనంతపురం పోలీసులు హైకోర్టులో పిటిషన్ వేశారు.
బెయిల్ తీసుకోవాలంటే డబ్బులు ఏర్పాటు చేసుకోవాలి.
ఏంటి, మేమందరం ఉన్నాం కదా నీకు, భలేవాడు.
రాజకీయ మెప్పుల కోసం చేస్తున్నారో, ఏదైతే మీరు ఒక రోజంటూ మీకు వస్తుంది,
ఎక్కడి నుంచి వస్తుంది సార్? కొంచెం టైం ఇవ్వండి సార్.
సరైన గుణపాఠం మీకు చెప్తాము, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతామని చెప్పి పోలీసుల్ని హెచ్చరిస్తున్నాను.
ఇప్పటికైనా నీ రెవెన్యూకి ఫుల్ స్టాప్ పెట్టి కామ్ గా నీ కంట్రీకి వెళ్ళిపో.
నాకే వార్నింగ్ ఇస్తావా? కుమ్మంట్రా.
ఈరోజు మహిళా దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా చేయండి అని చెప్పడమే కాకుండా
మీకోసం నేనేం చేయాలి?
ఈ రోజు మహిళా దినోత్సవం అండి. ఈవినింగ్ మీటింగ్ కి మిమ్మల్ని ఇన్వైట్ చేయాలని వచ్చాం.
ఆయన పాల్గొంటున్నాడన్న విషయాన్ని కూడా ఇప్పుడే తెలిపారు.
ఆడవాళ్ళ మీటింగ్ మగాళ్ళు ఎందుకమ్మా?
మన రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక మహిళ కాబట్టి.
మహిళల గురించి మహిళలు చెప్పుకుంటే బాగుండదు కదండి.
మీ కూటమి ప్రభుత్వం మహిళలకు కూడా మీరేం మంచి చేసింది లేదు.
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
నేనా
దున్నపోతుల తిని
జగనన్న ఉన్నప్పుడు మీరు చూస్తే చెప్పుకోవడానికి గుర్తురానన్ని పథకాలు.
అంటే ఏంట్రా?
ఫ్లాష్ బ్యాక్ మొత్తం గుర్తొచ్చేద్ది.
గుర్తొచ్చేస్తుందంటావా?
గుర్తొచ్చేద్ది.
అలాగే.
విజయమ్మ గారిని, రాజశేఖర రెడ్డి గారి భార్యని కోర్టుకు ఇడ్చారు అంటే దానికి కారణం ఎవరు?
నేనే పంపించా, నేనే పంపించా. నాకు కొంచెం నొప్పిగా ఉంటే నేనే పంపించా.
మహిళలు ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఎక్కడ నలుగురు కలిసినా
ఆడుతుంటే బానిస అనుకుంటున్నావా? ఎవడ్రా ఈ మాట చెప్పిన కుక్క?
కుక్కలను పిలుస్తారా?
తాతను కాదురా, నిన్ను కూడా అంటావు.
ఒక కొడుకే తన తల్లిని
తల్లికి పంగనామాలు పెట్టడం తప్ప తల్లికి వందనం ఇవ్వని మీరు
కోర్టుకు ఈడ్చడము అంటే అది దుర్మార్గం కాదా?
ఓరి దుర్మార్గుడా!
ఇదేనా మహిళా సాధికారత?
ఇంతటి దారుణమైన మనిషి బహుశా దేశంలోనూ ఎవడు ఉండడు.
వాళ్ళని కూడా మీరు నట్టేట ముంచి మోసం చేశారు అన్న విషయాన్ని ఈ రోజు వాళ్ళు గుసగుసలాడుకోవటం వినమని కూడా.
ఒరే నాయనా, నీ దేవురో గాని మాయ మాటలు చెప్పి నాకు కొంప ముంచావు కదా.
అండ్ ఈ రోజు సిగ్గు లేకుండా ఈ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదు, మహిళల్ని ముంచే ప్రభుత్వాన్ని గంటాపదంగా చెప్తున్నారు.
నెక్స్ట్ రోజా గారు, నేను కష్టపడ్డాను కదా, చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు తిట్టలేదు నేను, నాకే పోస్ట్ వస్తుంది అన్నట్టు ఆమె.
అసలు మహిళా దినోత్సవాన్ని జరుపుకునే అర్హత ఈ కూటమి ప్రభుత్వానికి ఉందా అని నేను అడుగుతున్నా.
ఇద్దరు పారిశుద్ధ్య కార్మికులు కూడా రోజా ముందుకు వచ్చారు. ఆమె చేతులతో వారిని వెనక్కి నిలబడాలని సూచిస్తున్నట్లు చెప్పిన వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది.
ఇదేనా మహిళా సాధికారత అంటే? మహిళ అంటే గౌరవం లేదు, మహిళ అంటే అభిమానం లేదు.
చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ దొమ్మర గుడిసెల్లోకి దూరడం.
కానీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇస్తున్న పథకాలు ఏంటి అంటే చంద్రన్న పగ, చంద్రన్న దగ.
ఏంటి రాంగ్ మూమెంట్ ఎత్తనా? మూతి మూకుడైపోద్దామనుకున్నావా?
అలాగే జగనన్న మోసం. సారీ,
తిట్టాల్సినవన్నీ తిట్టారుగా, ఇంక రెస్పెక్ట్ ఎందుకులేండి.
ఎంత సిగ్గుచేటంటే ఈరోజు
జగన్మోహన్ రెడ్డి గారు నాకు నా బిడ్డలకు అన్యాయం చేస్తున్నారు అన్నది పచ్చి నిజం.
వెన్నుపోటు పొడవటమేనా మహిళా సాధికారత అంటే?
నమ్ముకున్న వాడికే వెన్నుపోటు పొడుస్తా, అదే నా అలవాటు.
Very good habit.
అసలు ఆడపిల్ల అంటే మీకు గౌరవం లేదు, ప్రేమ లేదు. ఎందుకంటే
పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి.
ఇదేనా మహిళా సాధికారత?
మొన్నటికి మొన్న మహిళా మండలి సభలో ఏదో సందేశం ఇస్తే ఆడవాళ్ళందరూ గుమిగూడి పిచ్చి కొట్టుడు కొట్టారు.
నా ఒంటి మీద ఉన్న బట్టల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు.
ఈరోజు దీన్నే మహిళా సాధికారత అంటారని అడుగుతున్నాను.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
జే గన్ రెడ్డి గారు అయినా కూడా ఆ గన్లోంచి వచ్చే ప్రతి బుల్లెట్ కూడా చాలా సూటిగా వెళ్ళి తగులుతుంది.
దీన్ని పొడి చేస్తే పీడదు లేదు.
ఆయన నోట్లోంచి వచ్చే ప్రతి మాట కూడా అమలయ్యి మనకు కనబడుతుంది.
మా వాడు మాట మీద స్టూల్ వేసుకుని నిలబడతాడు సార్.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
దాదాపుగా 50,000 పైగా బెల్ట్ షాపులు పెట్టి ఈరోజు ఆడవాళ్ల పసుపు కుంకాలతో చెలగాట మాడుతున్నావు.
అబద్ధపు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చి
చూడు.
మా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పున్నారో మద్యపాన నిషేధం చేసే మేము ఓట్లు అడుగుతాం, అప్పటిదాకా కూడా ఓట్లు అడగమనే దానికి మేము కట్టుబడి ఉన్నాము. ఒకటి కూడా నెరవేర్చట్లేదు.
ఏం సచ్చు మాట్లాడు, చెప్పు సచ్చు. అడుగుతుంది నిన్ను కాదా?
ఏంటయ్యా 9 నెలల నుంచి కూడా చూస్తున్నాము.
నేను చాలా సేపు అయిందిరా వచ్చి, నువ్వు ఆడే డ్రామా మొత్తం చూస్తున్నాను రా దొంగ.
మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మాట అంటే అది జరిగి తీరుతుందంతే.
నువ్వు మరీ భజన లాల్ గాళ్ళ ఉన్నావురా.
మీరు చెప్పిన హామీలన్నీ కూడా ప్రస్తావనే చేయట్లేదు అని ఎవరైనా ప్రశ్నిస్తే అది చేసిన తర్వాతే మళ్ళా ప్రజల్ని ఓట్లు అడుగుతామని చెప్పుకునే పరిస్థితి ఈ రోజు మా పార్టీ.
ఇలా ఉట్టి మాటలు చెప్పడం చేత కాదు ఆయనకి.
ఎందుకో మోసాన్ని భరించలేను, అది నా బలహీనత.
వాళ్ళు ఈ రోజు అధికారంలో ఉండి కూడా ఏం సాకులు చెప్తున్నారు?
మా మేనిఫెస్టోలో ఎక్కడా కూడా మద్యపాన నిషేధం అనేటువంటి మాటే లేదు, మీరు చూసుకోండి.
చేయకపోవడానికి కారణం, చేయలేకపోతున్నందుకు కారణం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎక్కడెక్కడ తింగర్ నా కొడుకులు మనకే తగులుతున్నారు. పాట్రా.
ఏం చేస్తున్నారు మీరు? ఆ భరోసా, ఆ ఆసరా ఎక్కడిస్తున్నారు ఒక మహిళకి?
అలాంటి కొడుకుని ఎందుకు కన్నాను, అలాంటి కొడుకుని చంపేస్తే బాగుండు కదా చిన్నప్పుడే అన్న మాటలు మాట్లాడటం లేదండి.
భగవంతుడా, వీడిని చంపకుండా ఉండేలా సహనం ప్రసాదించు తండ్రి.
సొంత చెల్లెల బట్టల మీద కామెంట్ చేసే దిగజారుడి వ్యక్తి ముఖ్యమంత్రి.
మా రాజకీయం అంతే.
పవన్ కళ్యాణ్ గారు గత 5 సంవత్సరాలు ఊగిపోయి అరుస్తూ
ఇన్ని ఇంత జరుగుతుంటే కూడా ఆ ఊగిపోయిన పవన్ కళ్యాణ్ గారు నోరు మెదపరు.
ఇక నుంచి ఊళ్ళో గానీ పేటలో గానీ ఇలాంటి పిచ్చి పిచ్చి మూమెంట్లు ఇస్తే
మూతి మూకుడైపోద్ది.
నేను ఇంకా ఎందుకు బతుకున్నాను, ఇది చూడ్డానికే బ్రతుకున్నానా అని బాధపడుతుంది.
ఆడవాళ్ళని మోసం చేసిన ప్రభుత్వాలు, ఆడవాళ్ళని కన్నీళ్లు పెట్టించిన ప్రభుత్వాలు బాగుపడిన చరిత్రే లేదు.
మంచి చేస్తా నా కొడక, నువ్వు రే నాశనం అయిపోతావురా నువ్వు. ఇది ప్రజలకు తెలియాలి.
ఈరోజు ఈ మహిళల కన్నీళ్లు శాపనార్థాలకి మీరు అడ్రస్ లేకుండా పోతారని కూడా మీకు తెలియజేసుకుంటున్నారు.
ప్రజలు 11 మందిని గెలిపించారు. 11 గంటలకు వచ్చారు. 11 గంటల 11 నిమిషాలకు వెళ్ళిపోయారు.
దేవుడు డెఫినేషన్ అర్థమైపోయింది భయ్య. అవతల వాడు సాయం కోసం అడిగినప్పుడు టాపన్ లోపల నుంచి బయటకు వస్తాడు. ఏదనుకుంటే అది అయిపోద్ది.
ఎంత ఘోరం అంటే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి
రండి, దూరంగానే నించోండి, మేమేం ఎస్సీ ఎస్టీలం కాదు.
అదే అంటే నీకేమన్నా ఈకారం ఎక్కిందా? ఎందుకట్ట కోతలేస్తున్నా?
ఇదే మహిళా సాధికారత అని ప్రచారం చేసుకుంటున్నారా?
లేదు, నాకేమన్నా తెలిసేడుతుందా?
షీటర్ బోరుగడ్డ అనిల్ కు ఉచ్చు బిగుస్తోంది. అటు అనంతపురం, ఇటు గుంటూరు పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
ఇక్కడ ఉంటే వీడు చూసేస్తాడేమో.
తెలంగాణలో ఉంటూ బోరుగడ్డ అనిల్ వీడియో రిలీజ్ చేసినట్లు పోలీసులు గుర్తించారు.
రారా బయటికి.
నేనా అండి?
రారా బయటికి.
వస్తున్నాను సార్.
రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ వీడియోపై అనంతపురం జిల్లా పోలీసులు సీరియస్ గా ఉన్నారు.
నేనేదో ఫ్లోలో అన్నాను, అది సీరియస్ గా తీసుకోవద్దు.
చెన్నై అపోలో ఆసుపత్రిలో తల్లికి సర్జరీ అని చెబుతున్న బోరుగడ్డ అసలు అక్కడికి వెళ్లలేదని అనంతపురం పోలీసులు నిర్ధారించారు.
చిన్నప్పటి నుండి సినిమా ఫీల్డ్లో తిరుగుతున్న ఇంతటి యదవని నేను ఎక్కడ చూడలేదు.
అవును మాస్టర్.
చెప్పా.
ఫోర్త్ టౌన్ సీఐ సాయినాథ్ వేధించాడంటూ ఆరోపించడం వెనుక బోరుగడ్డ అనిల్ బెదిరింపు ధోరణి కనిపిస్తోందని అంటున్నారు.
నేను అసహించబడ్డాను, అవమానపడ్డాను, వేధించబడ్డాను, వేదన పడ్డాను, నష్టపడ్డాను.
ఇన్ని పడ్డా ఇంకా మారలేదు.
ఫోర్జరీ మెడికల్ సర్టిఫికేట్ విషయాన్ని దాచి వీడియోలో ముసలి కన్నీరు కార్చిన బోరుగడ్డ అనిల్
మళ్ళీ నాకు బెయిల్ రాకుండా చేసేదానికి కుటుంబ ప్రభుత్వం పనైన కుట్ర ఇది.
బెయిల్ తీసుకోకపోతే జైలు తప్పదు కదండి.
మరి బెయిల్ తీసుకుని ఏర్పాటు చేసుకో. ఏడోకాయ బాబు, ఏడోకో. ఏంటి
మా కన్న తల్లి గారి దాని మీద నాకు ఇంటర్మ్ బెయిల్ వచ్చింది. కన్న తల్లిని చూసుకునేది.
పచ్చి బూతులు, తల్లి చెల్లి ఎవరిని లెక్క చేయరు.
నేను వాడు పిల్లాన్ని తిడతా.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిరా తిట్టమని?
ఎవడు చెప్పాడు?
వాడే.
అరాచకంగా మాట్లాడేవాడు, అత్యంత జుగుప్సాకరమైన భాష.
తెలుగులో ఎన్ని బూతులు ఉన్నాయా? ఇవన్నీ ఎక్కడి నుంచి చేసుకున్నాడు?
నేను కోర్టులను గౌరవించాను, అమితంగా గౌరవిస్తాం. ప్రాణం పోయినా వెనుతిరిగే ప్రసక్తి లేదు.
ఎందుకంటే జడ్జిల్ని, జడ్జిలు భార్యల్ని ఎవరిని వదిలిపెట్టల. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేసిన వ్యక్తిని కూడా వదిలిపెట్టల.
కోర్టులకే, కోర్టు మాటలకే, కోర్టు న్యాయమూర్తుల మాటలకే కట్టుబడి ఉంటాం.
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
111 సెక్షన్ వర్తించదంటూ వీడియో రిలీజ్ చేయడంపై పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి అంటే ఇది మాకు బాధ అనిపిస్తుంది. పోలీసులకు హెచ్చరిస్తున్నాను.
నువ్వు కూడానా, నువ్వు కూడానా, ఛీ, నా బతుకు చెడ.
1 minute, 1 minute. ఆశీర్వదించండి మాయా.